K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, రెగ్యులర్గా ఛానల్ ఫాలో అవ్వండి, వాట్సాప్ గ్రూప్స్ ఫాలో అవ్వండి. ప్రతి ఇంజనీరింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు క్షణాల్లో మీ ముందుకుంటుంది. ఎలాంటి డౌట్స్ వచ్చినా మీకు అటు వాట్సాప్ గ్రూప్లో ఇటు యూట్యూబ్ ద్వారా క్లారిఫై చేసుకునే అవకాశం కూడా ఉంది. జనరల్ వాట్సాప్ గ్రూప్ లింక్ కావాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్కు జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి. దానికి గ్రూప్ లింక్ అయితే షేర్ చేయగలను. పర్సనల్గా మెంటర్షిప్ కావాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా వివరాలు అయితే తెలుసుకోవచ్చు. <clears throat> మరి ఒకవైపు జేఈ ఎంట్రన్స్కి విద్యార్థులందరూ సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. మరి మనం ఆల్మోస్ట్ విద్యార్థులందరికీ two hundred plus marks, ninety nine above percentage ఉండాలని టార్గెట్గా సూచించడం జరిగింది. మన ఉద్దేశం ఏంటంటే టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ కనుక విద్యార్థి స్కోర్ చేసినట్లయితే డెఫినెట్గా టాప్ టెన్ ఎన్ఐటీస్లో సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి నైంటీ నైన్ అబోవ్ పర్సెంటేజ్ వచ్చినట్లయితే దాదాపు టాప్ టెన్ ఎన్ఐటీస్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది టార్గెట్గా సూచించాం. మరి చాలామంది విద్యార్థులు అడుగుతున్నారు, టాప్ టెన్ ఎన్ఐటీస్లో సిఎస్సి లాంటి బ్రాంచ్ రావడానికి ఎన్ని మార్క్స్ స్కోర్ చేయాలనేది. ఇది మనం చూసినప్పుడు టాప్ టెన్ ఎన్ఐటీస్కి విపరీతమైన కాంపిటీషన్ ఉండడం వల్ల దాదాపు మనకు మీకు వచ్చిన షిఫ్ట్ ప్రకారం టూ హండ్రెడ్ ప్లస్ వస్తే డెఫినెట్గా మీరు టాప్ టెన్ ఎన్ఐటీస్లో సిఎస్సి లాంటి బ్రాంచ్ అయితే రావచ్చు. అంటే టెన్త్ ఎన్ఐటి అట్లాంటివి కూడా రావచ్చు. కానీ మరీ టాప్ ఫైవ్లో రావాలనుకుంటే ఖచ్చితంగా మీరు టూ ట్వంటీ నుంచి దాదాపు టూ సెవెంటీ మధ్యలో మీ మార్క్స్ అయితే ఉండాల్సిందే. ఎన్ఐటి వరంగల్ కానీ, ట్రిచి కానీ, సూరత్కల్ కానీ, క్యాలికట్ లాంటి వాటిల్లో మీకు కొంత హెవీ కాంపిటీషన్ అయితే ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మీరు two hundred two ten two twenty plus అయితేనే మీకు టాప్ ఫైవ్లో వస్తుంది. మరి మీ యొక్క పేపర్ సరళిని బట్టి కొన్ని పేపర్ కఠినతరంగా ఉన్నప్పుడు వన్ ఎయిటీ ప్లస్ అట్లా వచ్చినా మీకు అదే టాప్ ఎన్ఐటీస్లో ఈసీ బ్రాంచ్ కూడా రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాప్ ఎన్ఐటీలో వన్ ఎయిటీ ప్లస్ వస్తే మనకు ఈసీ వచ్చిన కొంత లెవెల్ టెన్త్ ఎన్ఐటీకి వచ్చేసరికి సిఎస్సి కూడా వచ్చే అవకాశం ఉంది. లేదా మంచి మిడిల్ ఎన్ఐటీస్లో కూడా టాప్ మోస్ట్ ఎన్ఐటి భోపాల్ కానీ చాలా ఉన్నాయి. అట్లాంటి వాటిల్లో కూడా మీకు సూరత్ కానీ ఇట్లాంటి వాటిల్లో కూడా మీకు సిఎస్సి రావచ్చు. మనం ఓవరాల్గా మీరు అట్లీస్ట్ మీకు మిడిల్ ఎన్ఐటీలో రావాలనుకున్న వన్ ఎయిటీ ప్లస్ అయినా మార్క్స్ స్కోర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి పేపర్స్ పూర్తి కఠిన స్థాయిలో ఉంటే వన్ సెవెంటీ ఆ రేంజ్లో వచ్చిన సీట్ అయితే రావచ్చు. కానీ మన లక్ష్యం ఏంటంటే టాప్ టెన్లో రావాలి. టాప్ టెన్లో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్, అది ఎలక్ట్రికలా, సిఎస్సియా, ట్రిపుల్ ఈయా, ఏదో ఒక బ్రాంచ్లో బయోటెక్నాలజీ. ఇప్పుడు ఎన్ఐటి వరంగల్ అన్న లాంటి ఇన్స్టిట్యూషన్లో మనకు సివిల్ వచ్చినా, బయోటెక్నాలజీ వచ్చినా, ఏదొచ్చినా మనం ఈజీగా జాయిన్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎన్ఐటి వరంగల్ అనేది బ్రాండ్ ఇమేజ్, దాదాపు ఐఐటి రేంజ్లో దానికి బ్రాండ్ ఇమేజ్ ఉంది. సూరత్కల్ కానీ, త్రిచి కానీ, టాప్ ఎన్ఐటీస్ అన్నిటి కూడా అంత ఏ బ్రాంచ్ వచ్చినా మనం జాయిన్ అయిపోవచ్చు. మరి ఇక్కడ కూడా మనం వచ్చిన స్కోర్ ప్రకారం బేరీజు వేసుకొని ఉన్న అవకాశాల్లో the best choose చేసుకుంటాం. మరి త్రిబుల్ ఐటీలో కూడా ఎక్సలెంట్ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. త్రిబుల్ IT Allahabad కావచ్చు, గ్వాలియర్ కావచ్చు, జబల్పూర్ కావచ్చు, ఎక్స్ట్రాడినరీ త్రిబుల్ ఐటీస్ ఇవి. దాదాపు ఈవెన్ టాప్ ఐఐటీస్, ఎన్ఐటీస్ స్థాయిలో ప్లేస్మెంట్స్ ఇస్తూ ఉన్నాయి. మరి దీన్ని కూడా చాలామంది విద్యార్థులు మరీ లోయర్ ఎన్ఐటీస్కి వెళ్లకుండా టాప్ త్రిబుల్ ఐటీస్ చూజ్ చేసుకోవడం జరుగుతుంది. మిడిల్ ఎన్ఐటీస్కి వెళ్లకుండా టాప్ త్రిబుల్ ఐటీస్ గ్వాలియర్ కానీ, అలహాబాద్ కానీ, జబల్పూర్ లాంటి త్రిబుల్ ఐటీస్ని చూజ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే మన యొక్క ఇప్పుడు టాప్ త్రిబుల్ ఐటీస్లో యావరేజ్ ప్లేస్మెంట్సే మనకు దాదాపు అబౌట్ ట్వంటీ ల్యాక్స్ ఉంది. అలహాబాద్లో అని వీటిలో చూసుకుంటే దాదాపు ట్వంటీ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఆ రేంజ్లో, అంటే దాదాపు ఈక్వల్స్ టు ఐఐటి రేంజ్లో ప్లేస్మెంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి మనకు కొంతవరకు two hundred plus one eighty plus ఆ రేంజ్లో స్కోర్ చేసిన ఒక త్రిబుల్ ఐటీలోనైనా మనకు అట్లీస్ట్ ఈసీ లాంటి బ్రాంచ్లోనైనా టాప్ వాటిలో సెటిల్ అయిపోవచ్చు. కాబట్టి విద్యార్థులు మనం టూ హండ్రెడ్ ప్లస్ సూచిస్తామంటే ఏ రకంగా చూసినా మనకు బెనిఫిట్ అవుతుంది. పేపర్ కాఠిన్యత ఎక్కువ ఉన్నప్పుడు వన్ ఎయిటీ ప్లస్ వచ్చినా మీకు మంచి ఎన్ఐటి కానీ త్రిబుల్ IT కానీ ఇర్రెస్పెక్టివ్ సిఎస్సి కాకపోయినా ఈసీ ట్రిపుల్ లాంటి బ్రాంచ్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మ్యాక్సిమం లేదు మేము ఏదో ఒక ఎన్ఐటిలో ఏదో బ్రాంచ్ కావాలనుకుంటే just one forty one fifty marks score చేసినా మీకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్ ఏదో బయోటెక్నాలజీ లేదా మెటలర్జీ లాంటి బ్రాంచ్లు మీకు మిడిల్ ఆర్ లోయర్ ఎన్ఐటీస్లో కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మ్యాక్సిమం మనం టార్గెట్ ఎక్కువ పెట్టుకుంటే మార్క్స్ తక్కువ వచ్చినా పెద్ద ఇబ్బందికరంగా ఉండదు. మరి మనం టార్గెటే వన్ ఫిఫ్టీ ప్లస్ అట్లా పెట్టుకుంటే ఇంకా తక్కువ వస్తే మనకు ఏంటంటే దగ్గరికి వచ్చి మిస్ అవుతాం. ఇప్పుడు for example ninety six percentage వచ్చిందనుకో, నైంటీ సిక్స్ పర్సెంటేజ్కు నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ దగ్గరలోనే ఉంటుంది, కానీ విపరీతమైన మార్క్స్లో తేడా కనిపిస్తుంది, అక్కడ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి కష్టపడేదో మరికొంత కష్టపడితే నైంటీ ఎయిట్ వస్తే మనం సేఫ్ సైడ్లో ఉంటాం. మంచి ఎన్ఐటీస్లో కొంత మిడిల్ లోయర్ రావచ్చు, లేదా త్రిబుల్ ఐటీస్లో కూడా మంచి త్రిబుల్ ఐటీస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఉన్న దాంట్లో మనం the best score అయితే చేయడానికి ప్రయత్నం చేయండి. At least one eighty plus అయితే చేయడానికి అయితే ప్రయత్నం చేయండి, మీరు పూర్తి సేఫ్ సైడ్లో ఉంటారు. మామూలు కేటగిరీ బీసీ కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వన్ సిక్స్టీ ప్లస్ అయినా ఒక ఇన్స్టిట్యూషన్లో సెటిల్ అయిపోవచ్చు మీరు. మిగతా మీకు నాకు ఎస్సీ కేటగిరీ కానీ ఎస్టీ కేటగిరీకి చెంది ఎస్సీ కేటగిరీ అయితే హండ్రెడ్ వరకు మార్క్స్ స్కోర్ చేసిన the best percentage వచ్చే అవకాశం ఉంది, మంచి సీట్లు కూడా వస్తాయి. ఎస్టీ వాళ్ళకైతే దాదాపు ఎయిటీ నుంచి హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు మంచి సీట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉంది. పూర్తిగా ఇది జోసా కౌన్సిలింగ్ ముందు మీకు క్లియర్గా చేసినప్పుడు మార్క్స్ విషయంలోకి వస్తే మీరు కొంత ఎఫర్ట్ అయితే పెట్టండి, డెఫినెట్గా మీకు మంచి మార్క్స్ వచ్చినట్టయితే మంచి ఎన్ఐటీస్ త్రిబుల్ ఐటీస్లో సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఎన్ఐటీలో టాప్లో రావడానికి ఎట్లా మార్క్స్ వస్తే బాగుంటుంది దానిపై సంక్షిప్త సమాచారం. Thank you.